హాయ్, హలో, నమస్కారం. ఈ రోజున మనం కొన్ని కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. అదేంటంటే, కొంతమంది మనకు దూరంగా జరుగుతారు. అది ఎలాగంటే మాట్లాడడం తగ్గించడం, ఫోనులు చేసి తగ్గించడం, కనపడితే తలకాయ తిప్పుకెళ్ళిపోవడం. ఇప్పుడు ఇలాంటి వాళ్ళు మన స్నేహితుల్లో కానీ బంధువుల్లో కానీ ఉంటారు. వాళ్ళు ఎందుకు జరుగుతున్నారో జరగనివ్వండి. జరిగే వాళ్ళని మనం వద్దు, వదిలేయండి. ఎంత దూరం జరుగుతారో జరగనివ్వండి. జరిగి జరిగి చివరికి వాళ్ళే ఒక రోజున వాళ్ళ ప్రాబ్లం తీసుకుని తెలుసుకుని మనకి దగ్గర అవుతారు. మనం దగ్గర అవుదామని ప్రయత్నం చేసే కొద్దీ వాళ్ళు దూరంగా జరుగుతారు. వాళ్ళు దూరం జరగడం కూడా మనకు మంచిదేమో, చెప్పలేం కదా. జరగనివ్వండి, ఏమవుద్ది? ఎంత దూరం జరుగుతారో జరగనివ్వండి. ఆ జరిగే బ్యాచ్ మీకు తెలిసిపోతూ ఉంటుంది. కొంచెం మొహం అటు ఇటు పెట్టుకోవడం, మనకి ఇదివరకు ఉండేటువంటి పర్ఫెక్షన్ ఉండకపోవడం, ఏదోలా ఉండడం, అత్యవసరపోతున్న కొంచెం కొంచెం సమాధానం చెప్పడం, ముక్తసరిగా మాట్లాడడం, విరిచినట్లు మాట్లాడడం, ఎత్తి పొడుస్తున్నట్టు మాట్లాడడం, ఇలాంటివన్నీ చేస్తారు. అవి చేస్తున్నారంటే వాళ్ళకి ఏదో సెకండ్ ఒపీనియన్ ఉందని మనం గుర్తించాలి. ఆ గుర్తించినప్పుడు మనం ఏం చేయాలంటే, మనం కూడా కొంచెం సూచించి ఉన్నట్టు వదిలేస్తే కొన్ని రోజులకి వాళ్ళే సెటరేట్ అవుతారు, సెట్ చేసుకుంటారు. వాళ్ళ తప్పు ఎక్కడుంది ఏంటి అన్నది వాళ్ళు సెట్ చేసుకుంటారు. మన సైడ్ నుంచి తప్పు లేనప్పుడు వాళ్ళు అలా చేసినప్పుడు మన ఎట్టి పరిస్థితులను మనం పట్టించుకోకూడదు. అలా పట్టించుకోవడం వల్ల చాలా ఇబ్బంది. అందుకని ఏంటంటే వాళ్ళు జరుగుతుంటే మనం జరగనివ్వడమే. దూరం పెడుతున్నారనుకోండి, పెట్టనే ఉంటే తప్పే ఉంది, ఏం లేదు కదా. వాళ్ళు దూరం వెళ్తే వెళ్ళనివ్వడమే. ఎంత దూరం వెళ్తారు వెళ్తారు. వాళ్ళు ఎప్పుడో తెలుసుకుని మన దగ్గరికి వచ్చినప్పుడు అప్పుడు మనం చెప్పేటటువంటి సమాధానం మనం చెప్పచ్చు. ఓకే, నమస్కారం.